మన సార్ గారు స్టార్ట్ చేసేసారు యోగాని చప్పట్లతో. మరి ఇప్పుడు బెలూన్స్ ఎగరేస్తూ ఇనాగ్రేట్ చేస్తున్నారు. గట్టిగా చప్పట్లండి ఎవ్రీవన్.
రెండు మూడు డయాస్లు ఏర్పాటు చేస్తున్నారు. స్థితికి వస్తాము. శ్వాసను బయటకు వదులుతూ మరొకసారి చేస్తాము. మీ యొక్క గడ్డాన్ని ఛాతికి తగిలే ప్రయత్నం చేస్తాము. శ్వాసను పీల్చుకుంటూ తలని వీలైనంత వరకు వెనక్కి వంచుతాము. నెమ్మదిగా అంతలోకి వెళ్తాము. తదుపరి సూక్ష్మ వ్యాయామాలలో మనము భుజాలకు అదేవిధంగా తలకు పైకి అరచేతులు బయటికి ఉండేటట్లు అలా ఆసన స్థితిలో ఉండి శ్వాసను బయటకు వదులుతూ నెమ్మదిగా చేతుల్ని నిదానంగా స్థితిగా ఏ విధంగా వచ్చామో అదే విధంగా నెమ్మదిగా వదులుతూ సాధారణ స్థితికి వచ్చి విశ్రాంతి తీసుకుంటాము. ఈ ఆసనం చేసేటప్పుడు మీ యొక్క దృష్టి ఏదైనా ఒక వస్తువు మీద కేంద్రీకరించాలి. బయటకు వదులుతూ నెమ్మదిగా హ్యాండ్స్ డౌన్ చేస్తాము. నెమ్మదిగా కాళ్ళను కూడా శ్వాసను లోపలికి పీల్చుకుంటూ నెమ్మదిగా సాధారణ స్థితికి చేతులను అలానే తీసుకెళ్ళి నెమ్మదిగా చేతులని డౌన్ చేసి విశ్రాంతి తీసుకుంటాము. దృష్టిలో యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మోచేతులు నెమ్మదిగా నిదానంగా వెనుకకు త్రిప్పుతూ ఒక త్రీ టైమ్స్.
మాధవగిరిలో స్తంభాలు, గండికోట వైభవ నిర్మూలించడం కోసం ఈగల్ అనే టీమ్ ని ఏర్పాటు చేశారండి. టీచర్స్, ఇన్స్ట్రక్షన్స్ అందరూ, ఆఫీసర్స్ కూడా.
గురువులకు, వారి యొక్క టీం మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు సుమాంజలి.
మేడం.
వారికి ప్రత్యేక ధన్యవాదాలు సుమాంజలి.
ఆరోగ్యకరమైన వాతావరణంలో ఇబ్బంది లేకుండా నలభై ఐదు నిమిషాలు ఏకధాటిగా కార్యక్రమం జరిగింది. ఎల్లుండి అంటే ఇరవై ఒకటో తేదీ నాడు గౌరవ ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో వైజాగ్లో కూడా ఐదు లక్షల మంది కార్యక్రమం, ఇక్కడ కూడా నెలపాటు. అందులో ఇరవై ఒకటో తేదీ నాడు కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో జిల్లా అంతా అందరూ విస్తృతంగా పాల్గొనాలనేది ఉద్దేశం. అందులో గండికోట వాతావరణం, కింద గండికోట జలాశయం, మైలవరం జలాశయం, ప్రక్కన విండ్ పవర్, సోలారు, కింద థర్మల్ కేంద్రం, భానుకొండల్లో విశేషంగా ఈ వాతావరణం జరగడం చాలా సంతోషం. ఇది ఒక విధంగా గండికోట టూరిజానికి కేంద్ర ప్రభుత్వం మొన్ననే డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు శాసకీయ ఫండ్స్ ఇచ్చారు. ఇప్పటికే జితేంద్ర సింగ్ సెంట్రల్ మినిస్టర్, మరొక సెంట్రల్ మినిస్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ కూడా నెల కింద రావడం జరిగింది. ఇంకా చాలా చేయాల్సిన అవసరం ఉంది. ఒక విధంగా ఇక్కడే పెట్టాల్సిన అవసరం ఏముందంటే ఈ గండికోట టూరిజాన్ని ఎక్కడైనా దేశం బాగుపడాలంటే industry, irrigation, infrastructure, institution, tourism, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, శాంతి భద్రతలు పెరగాలి. ప్రతి ఇంట్లో, ప్రతి సమాజంలో, ప్రతి వీధిలో, ప్రతి వాడలో చేయాల్సిన కార్యక్రమం. ఎంతో ఖర్చు పెడితే కానీ ఆరోగ్యం బాగుపడదు. అలాంటిది కేవలం ముప్పై నలభై నిమిషాల్లోనే ఆరోగ్యం పెంచుతూ, ఆనందాన్ని పెంచుతూ మనకు విద్యా అవకాశాలు కూడా పెంచుతుంది. అందరూ యోగా దినోత్సవం ఇంతటితో ఆగకుండా ప్రతిరోజు ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఈ యొక్క మీ ద్వారా అందరికీ తెలియజేశాం.
ఈ ఇరవై ఒకటో తారీఖు జరగబోయే అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈరోజు మన కడప జిల్లా కాదు, మన ఆంధ్రప్రదేశ్కి అత్యంత ప్రాధాన్యమైనటువంటి ఈ చారిత్రాత్మకమైనటువంటి గండికోటలో ఈరోజు యోగా దినోత్సవం మనం జరుపుకోవడం జరిగింది. దీనికి సుమారుగా ఐదు నుంచి ఆరు వేల మంది ఆ ప్రజలు, విద్యార్థులు, అలాగే ఉద్యోగులు అందరూ కూడా హాజరయ్యి సక్సెస్ చేశారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇరవై ఒకటో తారీఖు మనకి చాలా ముఖ్యమైనటువంటి రోజు. ఎందుకంటే ప్రపంచానికి ఆ ఆది గురువు లాంటి భారతదేశం అందించినటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ ఈ యోగా ప్రక్రియ. దీన్ని ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఒకటో తారీఖున అన్ని దేశాల్లోనూ, అన్ని పట్టణాల్లోనూ, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని నగరాల్లో కూడా జరుపుకుంటున్నాం. గౌరవ ప్రధానమంత్రి గారు మన ఆంధ్రప్రదేశ్ ని ఎంచుకోవడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ లో విశాఖపట్నంలో వారు స్వయంగా ఆ గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే గౌరవ ప్రధానమంత్రి గారు పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంది. తద్వారా మన ఆంధ్రప్రదేశ్ కి అంతర్జాతీయంగా ఒక మంచి ఆ గుర్తింపు రాబోతోంది. మనకి ఆ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్, ఆనంద ఆంధ్రప్రదేశ్ ని అచీవ్ చేయడంలో అందరూ కూడా తోడ్పడతారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.